Hello hi viewers, ఒకటి మనకి ఇక్కడ తార్ రోడ్ బిట్ సేల్కి వచ్చిందండి. ఇది త్రీ ఏకర్స్ ల్యాండ్ ఇది. సో ఇక్కడ నియర్ బై అయితే మనకి ఎయిట్ ల్యాక్స్ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు సేల్లో ఉన్నాయి. ఇదే ఏరియాలో కొంచెం near by five six kilometres అలా ఉంటుంది. సో ఇదైతే ఒక ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇది మూడు త్రీ ఏకర్స్ ల్యాండ్. ఇది తార్ రోడ్ బిట్. ఇది ఇక్కడ నుంచి మనకి ఈ రైట్ సైడ్ ఇది కనిపించేదే, చుట్టూ మనకి ఆ వరం కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ఆ ఎండ్ వరకు ఆ ఎండ్ వరకు ఉంటుంది ఇది. సో ఇక్కడ నియర్ బై అయితే ఒకటి చెరువు ఉంది, ఒక టూ కిలోమీటర్స్ రేడియస్లో. ఇది అయితే మనకి త్రీ ఏకర్స్ ల్యాండ్. ఇది పట్టా పాస్బుక్ అన్నీ ఉన్నాయి దీని. తార్ రోడ్ బిట్టు. ఇక్కడ వరకు రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంది. ఒక టూ కిలోమీటర్స్ రేడియస్లో వెళ్తే one and half kilometre two two kilometres radius వెళ్తే ఒకటి చెరువు కూడా ఉంది. సో ఇది కూడా కొంచెం తక్కువ బడ్జెట్లోనే ఉంది కోట్ చేస్తున్నారు. సో డిస్క్రిప్షన్లో నేనైతే మెన్షన్ చేస్తాను, ఏరియాతో ఏరియాతో సహా రేట్తో సహా నేను మెన్షన్ చేస్తాను. ఒకసారి మనం రేడియస్ చూసుకుందాం. రేడియస్ అయితే ఇది ఇక్కడ నారాయణఖేడ్ దగ్గర వస్తుంది. నారాయణఖేడ్ తాలూకా కంతి మండల్ కింద, కంతి మండల్ నుంచి ఇక్కడ వరకు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ ఉంటుంది. సో మనకి హైదరాబాద్ నుంచి ఒకసారి రేడియస్ ఎంతో ఒకసారి చూద్దాము. మనకి పటాన్ చెరువు ఓఆర్ఆర్ నుంచి ఇక్కడ వరకు అయితే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. సో ఓఆర్ఆర్ పటాన్ చెరువు అక్కడ నుంచి మనకి డైరెక్ట్ మనకి ముంబై హైవే, ముంబై హైవే నుంచి ఇక్కడ వరకు అయితే ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో సిటీ నుంచి ఇక్కడ వరకు పిట్లం అనే పిట్లం అనే ఏరియా వరకు మొత్తం టోటల్గా హైవేనే వస్తుంది. సో అక్కడ నుంచి ఇటు వరకు డ మనకి కంతి మండల్ వరకు అయితే డబుల్ రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ సింగిల్ రోడ్, అక్కడ ఇది కూడా తార్ రోడే. ఒక మధ్యలో ఒక వన్ కిలోమీటర్ అలా కొంచెం ప్యాచెస్ ఉంటే మిగతా అంతా రోడ్ అంతా బాగానే ఉంటుంది. సో రోడ్ బిట్టు బాగుంది, రేట్ రేట్ కూడా కొంచెం రీజనబుల్ ఉంది. టైటిల్ అయితే క్లియర్. పట్టా పాస్బుక్ కూడా నేను మీకు ఎవరైనా కావాలనుకుంటే నేను ప్రొవైడ్ చేస్తాను, ఎవరైనా సీరియస్ బయర్స్ ఉంటే. సో ఇదండి మనం ల్యాండ్ తీసుకునేటప్పుడు మట్టుకి నేను చాలా వీడియోస్లో చెప్పాను, కొంచెం టైటిల్ క్లియర్ లేదా అయితే మాత్రం మనం మన ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్కి వెళ్ళండి. సో ఇది ఒకటి ప్రాపర్టీ. చుట్టూ ఏరియా అయితే ఇలా ఉంటుంది, విలేజ్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఇది. ఇది కూడా కొంచెం అర్జెంట్ సేల్లో అన్నారు. సో కూర్చుంటే మన మనం పెట్టిన డిస్క్రిప్షన్లో పెట్టిన ప్రైస్ కంటే తక్కువ కూడా ఇవ్వచ్చు. సో ఇది మీకు ఎవరికైనా ఇంకా మో ఎవరైనా సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ ఏమైనా కావాలను కావాలనుకుంటే కాల్ చేయండి డెఫినెట్గా. వన్ మోర్ థింగ్ గైస్, ఎవరైనా మీ ప్రాపర్టీస్ రిలేటెడ్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ చేయండి. సో మేమైతే సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఎక్కడ ఏరియా ఏంటనేది, ఒకవేళ కొనాలనుకుంటే ఈ ఏరియాలో కొందాం అనుకుంటున్నాం అని చెప్పేసి అట్లా కొంచెం డీటెయిల్స్ అయితే మాకు మెన్షన్ చేయండి.
సో ఇదొకటి ప్రాపర్టీ అయితే ఒక చిన్న ప్రాపర్టీ, చిన్న బడ్జెట్లో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you for watching. Okay, will meet in the next video. Until then, bye bye guys, bye.